బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి విషయాలు కట్టుకథలు కానే కావు. ఇప్పటికి కూడా యెరూషలేము అనేటువంటి ప్రాంతం ఉంది, ఇస్రాయేలీలు ఉన్నారు. ఆ దినాల్లో ఆది కాండములో ఇస్సాకు బలి ఇచ్చినటువంటి ప్రాంతము ఇదే. మీరు చూస్తున్నారు చూడండి, ఇదే ఈ ప్రాంతం అంతా జెరూసలేము, యెరూషలేము అంటారు. ఇది ఈ ప్రాంతంలో సొలొమోను మందిరం కట్టినాడు, చర్చ్, యెరూషలేం చర్చ్ ఇది. ఇటు చూడండి, ఇది యేసుప్రభు వారి సిలువ వేసినటువంటి ప్రాంతం. అది అబ్రహాము కుమారుడైన ఇస్సాకుని బలి ఇచ్చినటువంటి ప్రాంతం. ఇవన్నీ నమూనాలు. ఇప్పుడు కూడా ఈ కొండ ఉంది, ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి యేసుప్రభు వారు ఈ కొండ మీద నుంచి, దీన్ని ఒలీవ కొండ అంటారు. ఈ ఒలీవ కొండ నుంచి ఆయన శిష్యులు చూస్తుండగా ఆరోహణమైనాడు. ఇప్పుడు రెండో రాకడలో వచ్చేది ఇదే కొండ మీదకి. యేసుప్రభు వారు వచ్చేది ఇదే కొండ మీదకి. దీన్నంతా కూడా ఇస్సాకు బలి ఇచ్చిన ప్రాంతం ఇదే, యెరూషలేము మందిరం కట్టిన ప్రాంతం ఇదే, యేసుప్రభు వారు ప్రపంచ మానవుల కొరకు చనిపోయిన స్థలం కూడా ఇదే, ఇదే కొండ.